ASHA workers union.
ASHA worker అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టి అధికారులతో వేధింపులు మానుకోవాలి. మరి అదేవిధంగా మెడికల్ లీవ్లు ఇవ్వాలి. మనకు సెల్ ఫోన్లు ఇస్తున్నారు కానీ అవి పనిచేయవు. ఎందుకంటే రెండు రోజులు పని చేస్తాయి, మళ్ళీ చేయవు. మళ్ళీ అడిగితేనేమో అది రిపేర్ చేయించుకోమంటారు. కాబట్టి ఈ ఇచ్చే 10,000లోనే సెల్ ఫోన్లు రిపేర్ చేయించుకోవాలా, ఇంటి బాడుగలు కట్టుకోవాలా, అదేవిధంగా మరి మన కాపురాలు సర్దిద్దుకోవాలా, ఇవన్నీ కూడా వెంటనే మన సమస్యలు మనకు తీర్చాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఏ మీటింగ్కి పోయినా కూడా అమ్మలారా, అక్కలారా, అవ్వా నీకు పెన్షన్ అందిందా, తాత నీకు అన్నీ అందుతున్నాయా ప్రభుత్వాలే అని, అమ్మఒడి ఇస్తున్నారా, మనకెవరికి అమ్మఒడి ఇవ్వలేదు. అదేవిధంగా విద్యా దీవెన ఇవన్నీ కూడా సౌకర్యాలు కల్పించలే, పెన్షన్ ఇవ్వడం లేదు. ఎందుకంటే మీరు ఉద్యోగాలు చేస్తున్నారంటారు. మరి ఏది కూడా ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీ వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఏ సౌకర్యాలు కల్పించిన ప్రభుత్వం మనకెందుకు? మనం ఓట్లేస్తేనే ఈరోజు ముఖ్యమంత్రి పదవి కూర్చున్నారు. అదేవిధంగా మనం వ్యతిరేకిస్తే ఏమవుతుంది? కాబట్టి సమ్మె చేస్తే పోలీసులకు చెప్పడం, జైలుకు పంపించడం, ఏం దొంగతనాలు చేసినామా, వాళ్ళ ఆస్తులు తీసుకున్నామా, ఏమీ లేదు. కానీ పోలీసులు రమ్మనేది పోలీస్ స్టేషన్లో పట్టించు.
ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ఈ నిరసన దీక్షకి నిర్వాహకులైనటువంటి సిఐటి నాయకులు, అదేవిధంగా ఆశా వర్కర్స్ నాయకులు నాగమణి గారు, తర్వాత లలితమ్మ గారు, బాలంగయ్య గారు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, న్యాయమైన కోరికల కోసం ఉద్యమాలు చేసేటువంటి హక్కు ఈ భారతదేశంలో అందరూ కూడా ఉంది. కానీ ఆ హక్కులను కూడా కాలరాసేటువంటి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో మనమే చూస్తున్నాం. ఎందుకంటే నోరు విప్పితే స్వేచ్ఛను హరింపజేసే రీతిలో అక్రమ కేసులు బనాయించడం, సంఘాలని ఉక్కుపాదంతో తొక్కివేసేటువంటి దుస్సాంప్రదాయాన్ని ఓడగొట్టేటి ప్రజాస్వామ్య పద్ధతిగా వ్యవహరించేటువంటి ప్రభుత్వంలో మరి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మరి ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో నిరసన వెల్లువెత్తుతూ ఉంది. ఇందులో భాగంగా మీ ఆశా వర్కర్లు ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది మీకు సరైనటువంటి కోరికలే. ఇప్పుడే చూశాను, లేని పనులు మాకు చెప్పొద్దండి, మా పనులు మాకు అప్పచెప్పండి అని. ఇది కనీసం మానవత్వం ఉన్నటువంటి లేదా మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా ప్రభుత్వంలో ఆలోచించాలా. ఏ యొక్క ఉద్దేశం కోసమైతే ఉద్యోగం ఇచ్చామో ఆ ఉద్యోగాన్ని తూచా తప్పకుండా పని చేయాలంటే ఇతరత్రా పనులకు బదలాయిస్తే ఆ పని కుంటుపడుతున్నటువంటి భావన కూడా లేకుండా టీచర్లను తీసుకుపోయి ఇంకో పని, మిమ్మల్ని ఇంకో పని, ఇంకో పని రకరకాలు పెడతా ఉంటే ఆ యొక్క కార్యంలో నాణ్యత లోపడుతుంది. తప్పకుండా వేతనాలు కానీ సెలవుల విషయంలో కానీ ఇవన్నీ కూడా మీ న్యాయమైన కోరికల పట్ల తెలుగుదేశం పార్టీ పూర్తిగా మద్దతు తెలియజేస్తుంది. మీతో పాటు అన్ని వేళ పార్టీ కూడా వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఒకవేళ ఏదైనా కాలయాపన చేసినా రేపు 3-4 నెలల తర్వాత ప్రభుత్వం మారితే నా వంతుగా మీ ఆశా వర్కర్ల కోసం చంద్రబాబు నాయుడు ఒత్తిడి తీసుకొని వచ్చాను కూడా ఇదే ఉత్సాహంతో ఉద్యమం మీరు అప్పుడు కూడా చేయండి, తప్పకుండా మా మద్దతు ఇస్తాం. ఈ సమస్యల పరిష్కారం కోసం వాటి పోరాడదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.